నామినేషన్లలో లత్కోర్ పంచాయతీ, ఫ్లవర్ ఎవరో ఫైర్ ఎవరో తేలిపోయింది. కామనర్స్ ను కార్నర్ చేసిన ఓనర్స్. మూడవ వారం నామినేషన్ల ప్రక్రియ స్ట్రాంగ్ గానే జరిగింది. ఈ క్రమంలో రీతు, హరిత, హరీష్ల పంచాయతీ హైలైట్ గా నిలిచాయి. ఈ వారం నామినేషన్లో ఎవరెవరున్నారు? ఈ వీడియోని చివరి వరకు చూడండి. లైక్, షేర్, కామెంట్ మరియు సబ్స్క్రైబ్ చేసుకోవడం మరవకండి. బిగ్ బాస్ ఆడియన్స్ కు శనివారం, ఆదివారం ఎపిసోడ్ వచ్చిందంటే పండగే. అలాగే సోమవారం ఎపిసోడ్ కోసం కూడా అంతే ఈగర్గా వెయిట్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే సోమవారం వచ్చిందంటే చాలు నామినేషన్ల రచ్చ షురూ అవుతుంది. అప్పటిదాకా కూల్గా ఉన్న కంటెస్టెంట్స్ ఒక్కసారిగా నామినేషన్లలో తమకు నచ్చని వారిని టార్గెట్ చేస్తూ హౌస్లో నుంచి బయటకు పంపించడానికి రీజన్ చెప్తారు. ఈ రోజు కూడా హౌస్లో అదే జరిగింది. మోస్ట్ బోరింగ్ పర్ఫార్మెన్స్ గా ఫ్లోరా షైని జైలుకు వెళ్లిన సంగతి తెలిసిందే. దాంతో ఇమాన్యుయల్, భరణి తనూజ దగ్గరకు వెళ్లి రీతుతో బెడ్ షేర్ చేసుకోమని అడిగారు. అయితే అప్పటిదాకా రీతు తన సోల్మేట్ అని చెప్పిన తనూజ ఇప్పుడు మాత్రం డైరెక్ట్ గా నో చెప్పింది. దాంతో వాష్రూమ్ లో ఎవ్వరూ నాతో మాట్లాడట్లేదు అని రీతు కన్నీళ్లు పెట్టుకోగా పవన్, భరణి ఓదార్చారు. ఆ తర్వాత తనూజ వచ్చి రీతుని ఆడియన్స్ కి బ్యాడ్ అవ్వద్దంటూ కన్విన్స్ చేసే ప్రయత్నం చేసింది. ఫేవరిజం అంటూ కూర్చుంటే కుదరదని చెప్పింది. రంగు పడద్ది టాస్క్ గురించి మాట్లాడుతూ హట్టయ్యానని చెప్పింది తనూజ. లవ్ బర్డ్స్ రీతు, డెమోన్ మధ్య చిన్న చిలిపి గొడవ అయితే జరిగింది. జైల్లో ఉన్న ఫ్లోరాకు సంజన, ఇమాన్యుయల్ సీక్రెట్ గా ఫుడ్ ఇచ్చారు. టెనెంట్స్ యాక్టివిటీ రూమ్ లో ఓనర్స్ సోఫాలో ఉండగా టెనెంట్స్ అందరూ కూడా ఏకాభిప్రాయంతో ఐదుగురు ఓనర్లను నామినేట్ చేయాలని, అందులో ఒక టెనెంట్ అయ్యి ఉండాలని చెప్పారు. అందరూ ఏకాభిప్రాయంతో కెప్టెన్ కాగానే ఈవిల్నెస్ చూపించిందని, అలాగే వీకెండ్ ఎపిసోడ్లో హరీష్ ఆడవాళ్ళని డీగ్రేడ్ చేసినట్టు పోర్ట్రేట్ చేసిందని, గత వారం టాస్క్లో సుమన్ శెట్టిని గాజులు వేసుకోమని కూర్చున్నారు అంటూ తక్కువ చేసి మాట్లాడిందని, పర్సనల్ క్యారెక్టర్ను డీగ్రేడ్ చేస్తుందని కూడా సంజనను నామినేట్ చేశారు. ఓన్ స్టాండ్ తీసుకోడు అంటూ సుమన్ శెట్టిని, ఫ్లోరాను, చివరిగా అందరూ కలిసి హరిత, హరీష్ని నామినేట్ చేశారు. నామినేషన్ల క్రమంలో రీతు, పవన్ల రిలేషన్ గురించి హరీష్ ఫైర్ అయ్యారు. ఆయన లత్కోర్ అనే పదం వాడడం కరెక్ట్ కాదని పవన్, శ్రీజ, ప్రియా చెప్పడంతో మళ్ళీ ఫైట్ మొదలైంది. అసలు ఆ పదం తప్పే కాదని వాదించుకున్నారు హరీష్. టెనెంట్స్ చేసిన నామినేషన్ ప్రాసెస్ ని ఓనర్స్ చూశారు. ఇప్పుడు దాన్ని మార్చే పవర్ ఇస్తున్నాను అంటూ బిగ్ బాస్ బిగ్ బాంబ్ పేల్చేశారు. ఆల్రెడీ ఉన్న నామినేషన్లకి రెండు కొత్త నామినేషన్లను జోడించి టెనెంట్స్ చేసిన నామినేషన్లలో రెండు నామినేషన్లని స్వైప్ చేసే అధికారాన్ని మీకు ఇస్తున్నాను అని బిగ్ బాస్ వెల్లడించారు. నామినేషన్ లిస్ట్లో ముగ్గురు టెండెంట్స్ తప్పనిసరిగా ఉండాలి అని ఆదేశించారు. దాంతో సంజన, సుమన్ శెట్టి ప్లేస్లో కళ్యాణ్ ప్రియాను స్వైప్ చేశారు. గేవప్ చేశారు అంటూ రాముని నామినేట్ చేశారు. అలాగే సంచాలక్గా తప్పు అంటూ రీతుని కూడా నామినేట్ చేశారు. చివరకు అందరూ కలిసి కళ్యాణ్, ప్రియా, ఫ్లోరా, రీతు, హరీష్, శ్రీజ, రాముని నామినేట్ చేశారు. స్పెషల్ పవర్ ని ఉపయోగించి నామినేట్ అయిన వారిలో శ్రీజాను సేవ్ చేశాడు డెమోన్ పవన్. తర్వాత ఇమాన్యుయల్ శ్రీజాను కూల్ చేసే ప్రయత్నం చేశాడు. రీతు సైతం డెమోన్ తనను సేవ్ చేయలేదని ఎమోషనల్ అయింది.